అందరికీ నమస్కారం. నేను మీ కాంగ్రెస్ రాహుల్ సేన. ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి ఎనభై మూడవ జన్మదినం సందర్భంగా మా స్నేహితుల సహకారంతో ఈరోజు నిరుపేద ముస్లింలకి నిత్యావసర వస్తువుల పంపిణీ చేయడం జరుగుతుంది. భారతదేశ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా గత కొన్ని సంవత్సరాల నుండి అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఎనభై మూడు సంవత్సరాల వయసులో కూడా ఎంతో కష్టపడి మాలాంటి వారికి స్ఫూర్తిదాయకంగా ఉండి అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేందుకు తన వంతు కృషి చేస్తూ పూర్తి సమయం వెచ్చిస్తూ పనిచేస్తున్న మల్లికార్జున్ ఖర్గే గారికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున, ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న రాహుల్ గాంధీ గారి అభిమానుల తరఫున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో వారు మరిన్ని విజయాలు సాధించాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కాంగ్రెస్ రాహుల్ సేన, అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి స్థాయిలో బలోపేతమై రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో కావచ్చు, చట్టసభల్లో కావచ్చు, తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.